ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనాన్ని గురించి నియోజకవర్గ ప్రజలందరికీ చెప్పాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మన రాష్ట్రానికి దిక్కు ఒకే ఒక దిక్కు కాంగ్రెస్ పార్టీనే. పరిస్థితులన్నీ మనం చూస్తూనే ఉన్నాం. రాష్ట్రంలో చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. అరాచకము, అవినీతి, మహిళలకు రక్షణ లేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితులలో మనకు ఒక దిక్కు అనేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో మనం గమనించినాం, దివంగత నేత మన ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి విధేయులుగా తన ప్రాణము వదిలేంత వరకు కూడా వారికి ఎంతో నమ్మకంగా ఉంటూ మన రాష్ట్రం నుంచి 42 మంది ఎంపీలను వారికి అందించి మన రాష్ట్ర ప్రయోజనాల కోసం కావలసిన నిధులు అక్కడి నుంచి సేకరించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించినారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో అది తలుచుకుంటే చాలా బాధాకరంగా ఉంది. ఈ 10 ఏళ్లలో ఎవరు ప్రభుత్వం వచ్చినా కూడా ఈ రాష్ట్రము దిక్కులేని పరిస్థితిలో ఉంది. రాష్ట్రము రాజశేఖర రెడ్డి గారు ఉన్న రాష్ట్రము విభజించినప్పటికీ మనకు రావాల్సిన నిధులన్నీ వాళ్ళని రప్పించి మనకు ఏమాత్రము హానికరం కాకుండా, ఏమాత్రము ఇబ్బంది లేకుండా అభివృద్ధి పదంలోకి ఉండేటట్టు చేసిండేవారు. రాష్ట్రాన్ని విభజించినప్పటికీ ఉన్న నాయకులు మన రాష్ట్ర ప్రయోజనాలు మనకి ఏ రకంగా అయితే ప్రత్యేక హోదా ఇస్తే ఏ రకంగా ముందుకెళ్తాం, మనకున్నటువంటి వెల్త్ ఏంది అనేది చెప్పాల్సిన నాయకులు చెప్పడంలో విఫలమైపోయి వారి దృష్టికి తీసుకెళ్ళకలేక మన పరిస్థితి అధోగతి పాలైంది. మన రాష్ట్రం రాజధాని లేదు, రావాల్సిన నిధులు లేవు, ప్రత్యేక హోదా లేదు, పోరాడడానికి ఉండే పార్టీలకు ఉండే వాళ్ళకి ప్రాంతీయ పార్టీలకు శక్తి లేదు. ప్రస్తుత పరిస్థితులలో మనకు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇవన్నీ కల్పించగలదని నేను రూఢిగా నమ్ముతా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమైనా మనకు కావాల్సినవి నిధులు కానీ అభివృద్ధి కోసం ఏమైనా పాటుపడాలంటే ఒక మంచి నాయకత్వం ఉండాలి. ఆ నాయకత్వము రాజశేఖర రెడ్డి గారిలో ఉండేది. కానీ ఇప్పుడు ఆయనకు వారసురాలుగా ఆ పట్టుదలతో వైఎస్ షర్మిలమ్మ గారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యొక్క పగ్గాలు చేపట్టి మన మధ్యకు వచ్చి ఉన్నారు. కాబట్టి మనము ఆమె యొక్క నాయకత్వాన్ని మనం బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వస్తే మన రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని నా ప్రగాఢ నమ్మకం. ఒక కాంగ్రెస్ పార్టీ యొక్క అధికార ప్రతినిధిగా ఈ కాన్స్టిట్యుయెన్సీ, ఈ నియోజకవర్గ ప్రజలందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాం. ప్రస్తుత పరిస్థితులలో మనకు దిక్కు కాంగ్రెస్ పార్టీనే కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని, ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికులుగా పోరాడి కాంగ్రెస్ పార్టీని మనం గెలిపించుకున్నట్లయితే మన రాష్ట్ర ప్రయోజనాలు అయితేమి, మన నియోజకవర్గ అభివృద్ధి అయితేమి తప్పకుండా జరుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. ఎలాగంటే గతంలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రుణమాఫీ చేయగలిగింది. 2008లో మాట ఇచ్చి రుణమాఫీ చేసినారు. ఇప్పుడు కూడా 3 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేయబోతా ఉన్నారు. ప్రతి పేదవారికి 6,000 రూపాయలు నెలకు ఇవ్వబోతా ఉన్నారు. గ్యాస్ 500కే ఇవ్వబోతా ఉన్నారు. అదేవిధంగా నిరుద్యోగులు ఎంతో మంది ఉద్యోగ అవకాశాలు కల్పించబోతా ఉన్నారు. ప్రత్యేకంగా ఇది స్టీల్ ప్లాంట్ కడప, మన కడప వాసులకి ఇక్కడ కడప డిస్ట్రిక్ట్లో ఆ స్టీల్ ప్లాంట్ అనేది గత 2 ప్రభుత్వాల నుంచి నామమాత్రంగా జరిగింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వస్తే అది తప్పకుండా నెరవేరుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి నెరవేర్చే పార్టీ, మాట తప్పే పార్టీ కాదు. ఈ ప్రాంతీయ పార్టీలు మేము తీసుకొస్తాం, ఆడిపోతాం, కేంద్రానికి పోతాం, ఆడిపోతామని మొక్కుబడిగా చేస్తారు, కానీ వాళ్ళు చేయలేని పరిస్థితి మనం చూసినాం. ఎంతో నమ్మకంతో గత ప్రభుత్వాన్ని ప్రజలంతా రాజశేఖర రెడ్డి బాటలు నడుస్తారని గెలిపించినారు. కానీ జరిగింది ఏంటి అనేది మన అందరికీ తెలిసిందే. కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మనమందరము కలిసి షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుని గెలిపించుకోవాలి. ఇంకొకటి, నిన్నటి పరిస్థితి చూస్తే ఎంత ఘోరమైన పరిస్థితి. ఒక స్త్రీకి అసలు ఎంత అవమానం. ఆమె ఏం అడిగింది? నిరుద్యోగ వాళ్ళ ప్రజల కోసము ఉద్యోగాలు లేదు, ఇబ్బంది పడతా ఉన్నారు, యువత అంతా ఎంతో కష్టాలు పడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళకు మెగా డిఎస్సి కోసము వినతి పత్రం ఇస్తానని సచివాలయానికి పోతా ఉంటే ఆమెను పట్టుకొని ఎంత అమానుషంగా, ఒక స్త్రీ అనేది చూడకుండా అరెస్ట్ చేయడం కూడా ఒక అమానుషంగా అరెస్ట్ చేస్తున్నారు. ఒక మహిళను ఆ రకంగా చేయడం అనేది సరైన పద్ధతి కాదు. అది నేను పూర్తిగా సాటి మహిళగా ఖండిస్తా ఉన్నా. రాష్ట్రంలో ప్రజలందరూ చూస్తా ఉన్నారు. ఇటువంటి అరాచక పాలన మనకు అవసరమా అని నేను అడుగుతా ఉన్నా. ఆమె మన మేలు కోసం వచ్చిన స్త్రీని ఆ రకంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆమెకే భద్రత లేదు, సరే మనకు మిగతా సామాన్య ప్రజలకు ఏమాత్రం భద్రత ఉంటుంది? కాబట్టి ఒకసారి నియోజకవర్గ ప్రజలైతే మీ ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఈ బద్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. ఏదైనా కూడా సాధించగలం. కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటి పార్టీ. ఆ పార్టీ ఏమైనా కూడా చేయగలుగుతారు. పేదల పక్షపాతి, తర్వాత కుల మతాలకు అతీతంగా అందరికీ అభివృద్ధి చేసే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి నా వంతుగా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఈ విషయాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని నియోజకవర్గం అంతా నేను మీ మీడియా ద్వారా కావచ్చు, పబ్లిక్ కలవడం కావచ్చు, నియోజక ప్రజలందరికీ నేను విన్నవించుకుంటా. కాబట్టి అందరూ సహకరించి రేపు రాబోయే ఎన్నికల్లో మన ప్రియతమ నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి తనయ షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన అభివృద్ధిని మనమే చాటుకొని మన ఓటును అమూల్యమైన ఓటును, విలువ కలిగిన ఓటును సరైన పద్ధతిలో వినియోగించుకోవాలని అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you.